ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించి చాలా పెద్ద తప్పు చేశావు మామయ్య అంటూ మండిపడ్డ అలేఖ్య రెడ్డి. అలేఖ్య రెడ్డి మాత్రం ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారిపై ఎంతగానో ఫైర్ అయిందట. మరి దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఇప్పుడు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇంతకీ విషయం ఏంటంటే, సీనియర్ తారక రామారావు వారి యొక్క వర్ధంతి వేడుకన సీనియర్ తారక రామారావు వారి యొక్క సమాధి వద్దకు నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి నివాళులు అర్పించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే తెల్లవారుజామున జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా నివాళులు అర్పించడానికి సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించడం మాత్రమే కాకుండా సీనియర్ తారక రామారావు వారికి దండం పెట్టుకున్నారు. అనంతరం అక్కడ కాసేపు కూర్చొని తిరిగి వచ్చిన నేపథ్యంలో ఆ వెంటనే జూనియర్ ఎన్టీఆర్ వస్తున్నాడని తెలుసుకున్న అభిమానులందరూ కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలతో అక్కడ ఎంతో అద్భుతమైన ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళిపోయిన తదుపరి అక్కడికి వచ్చిన నందమూరి బాలకృష్ణ గారు ఆ ఫ్లెక్సీలను చూసి ఎంతగానో ఆగ్రహానికి గురయ్యారట. వెంటనే ఆ యొక్క ఫ్లెక్సీలను తొలగించాలని ఘట్ నిర్వాహకులకు ఆదేశాలు పంపగా వెంటనే వారు ఆ ఫ్లెక్సీలను తొలగించడం జరిగిందట. అయితే మరి ఇలా తొలగించినందుకు అలేఖ్య రెడ్డి మాత్రం వెంటనే బాలకృష్ణ గారితో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసిందట. ఆమె మాట్లాడుతూ, తనపై ఎలాంటి వ్యక్తిగత కోపం ఉన్నా అది కేవలం పైన మాత్రమే చూపించాలి, కానీ ఇలా ఆయన ఫ్లెక్సీలను తొలగించడం అసలు కరెక్ట్ కాదు. తను నందమూరి బిడ్డ, సీనియర్ తారక రామారావు గారి యొక్క అంశతో పుట్టిన వాడే జూనియర్ ఎన్టీఆర్. అలాంటి వ్యక్తి ఈ యొక్క నందమూరి ఫ్యామిలీ కాకుండా పోడు. అలాంటి నేపథ్యంలో ఎందుకు ఆయన యొక్క ఫ్లెక్సీలని మీరు తొలగించారు? ఇది చాలా పెద్ద తప్పు అంటూ అలేఖ్య రెడ్డి కామెంట్స్ చేసిందట బాలయ్యపై. మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.